ఉంటేనే కుటుంబం బాగుంటుందని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పేర్కొన్నారు. కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెదర గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగిన సభకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ పమేలా మాట్లాడుతూ సమస్యల పరిష్కారానికి ప్రతి శుక్రవారం అంగన్వాడీ కేంద్రాల్లో శుక్రవారం సభ పేరుతో ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఏ సమస్య ఉన్నా అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. గర్భిణులు, మహిళలు ఆరోగ్య సమస్యలతో పాటు ఇతర సమస్యలపై చర్చించే అవకాశం ఉంటుందని తెలిపారు.
శుక్రవారం సభ అనేది మనము ఇప్పుడు ప్రతి శుక్రవారం జరుపుకుంటాము. సో ప్రతి శుక్రవారం ప్రతి అంగన్వాడీలో నేను వచ్చినా రాకపోయినా కానీ మండల్ స్పెషల్ ఆఫీసర్, గ్రామ పంచాయత్ స్పెషల్ ఆఫీసర్, తర్వాత ఇక్కడ అక్కడ ఉన్న ఎంపీడీఓ కానీ తహసీల్దార్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉంటే ఖచ్చితంగా కొన్ని క్షేత్రస్థాయిలో ఉన్న మహిళలకి ఉన్న ఇబ్బందులు మన ముందుకి వస్తుందని ఆ ఉద్దేశంతో ఇలాంటి సభలు పెట్టడం జరుగుతుంది. సో యాక్చువల్లీ నేను అబ్జర్వ్ చేసిన వాటికి గతంలో కూడా కొన్ని శుక్రవారం సభ అటెండ్ చేశాము. నేను అబ్జర్వ్ చేసిన వాటికి ఏముంటది అంటే ఎక్కడ నేను వెళ్ళను అక్కడ సభలు బాగా జరుగుతుంది. ఎందుకంటే అంతమంది ఉండరు. సో మహిళలు కొంచెం ప్రైవసీగా ఒక ఒక మహిళ అంటే ఒక అధికారి ఒక అధికారిగా భావించకుండా ఒక మహిళగా నన్ను భావించి చాలా వాటికి వాళ్ళ సమస్యలు నాతో పంచుకునే వాళ్ళు. ఎందుకంటే ఒక మహిళగా ఉంటే మనం ఖచ్చితంగా ఎవరికి భార్య ఉంటాము, ఎవరికి తల్లి ఉంటాము, ఎవరికి చెల్లి ఉంటాము. సో ఇంటిలో మాకు అత్తలు ఉంటారు, మేము కోడలు ఉంటాము. సో ఉన్న సమస్యలు అందరికీ ప్రధానమంత్రి అయినా కలెక్టర్ అయినా మీరైనా అందరికీ సమానంగానే ఉంటది. కాబట్టి అది ఒక హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ కోసం, ఒక మాట్లాడడం కోసం శుక్రవారం సభ అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కూడా మహిళా శిశు సంక్షేమ శాఖ ఉంటది, హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటది, కానీ కొన్ని క్షేత్రస్థాయి సమస్యలు మనము ఆ ప్రతి మనిషితో ఒకరే ఒకరితో మాట్లాడి.